తెలంగాణలో మొట్టమొదటిసారిగా 22,22,222 రూపాయల నగదు బహుమతులతో ఓపెన్ రాపిడ్ చెస్ టోర్నమెంట్ ను ఏకాగ్ర చెస్ అకాడమీ నిర్వహిస్తోంది. ఈ చెస్ పోటీలు డిసెంబర్ 20, 21 తేదీల్లో హైదరాబాద్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో 2 రోజుల పాటు నిర్వహించనున్నారు. తెలంగాణలో ఇంత పెద్ద ఓపెన్ రాపిడ్ టోర్నమెంట్ ఇదే తొలిసారి నిర్వహిస్తున్నట్లుగా Ekagra International Chess Tournament vice president, vice chairman, Nandi award గ్రహీత షరీఫ్ అహ్మద్ తెలిపారు. సాధారణ ఆటగాళ్లకు ఎంట్రీ ఫీజు 5,000 ఉంటుందని, గ్రాండ్ మాస్టర్లు, ఇంటర్నేషనల్ మాస్టర్లు, మహిళలకు ఉచిత ఎంట్రీ ఉన్నట్లుగా ఆయన తెలిపారు. ఇక ఈ టోర్నీలో భాగంగా రాణించిన వారిని ఏకాగ్ర చెస్ స్కాలర్షిప్ కార్యక్రమానికి ఎంపిక చేస్తామని టోర్నమెంట్ డైరెక్టర్ గిరీష్ రెడ్డి పేర్కొన్నారు.
అండి, ఫోర్ స్క్రీన్స్ అరేంజ్ చేస్తున్నాం. సో బయట ఫ్యామిలీస్ అందరూ కూడా లోపల కిడ్స్ ఆడేటప్పుడు ఎలా ఆడుతున్నారు, ఏంటి అనేది సో బయట వాళ్ళు ఫ్యామిలీస్ చూడొచ్చండి. అరేంజ్ చేస్తున్నామండి, ఫోర్ స్క్రీన్స్ అరేంజ్ చేస్తున్నాం. సో బయట ఫ్యామిలీస్ అందరూ కూడా లోపల కిడ్స్ ఆడేటప్పుడు ఎలా ఆడుతున్నారు, ఏంటి అనేది సో బయట వాళ్ళు ఫ్యామిలీస్ చూడొచ్చండి. అరేంజ్ చేస్తున్నామండి, ఫోర్ స్క్రీన్స్.
గేమ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయొచ్చండి. అంటే చెస్ గేమ్ వచ్చిన వాళ్ళనే కాదు, ఎందుకంటే వాళ్ళ స్కిల్స్ని వాళ్ళు బయట పెట్టుకుంటున్నారు. ఇప్పుడు జనరల్గా యూజువల్లీ కిడ్స్ ఏం చేస్తారండి, సో ఇప్పుడు మనమైనా సరే ఫోన్స్లో, మొబైల్స్లో గేమ్స్ ఆడుకుంటూ ఉంటాం. సో అలా కాకుండా ఈ టోర్నమెంట్లో సో బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఏంటి అంటే మన ఉన్న ఓపెన్ స్కిల్స్, ఇంటర్నల్గా మనకున్న స్కిల్స్ని మనం ఓపెన్ చేసి ఆడడానికి సో ఇదొక బెస్ట్ ప్లాట్ఫామ్ అని నేను అనుకుంటున్నాను.
రిజిస్ట్రేషన్ ఎట్లా మేడం? ఆ రిజిస్ట్రేషన్ ఎక్కడి నుంచి చేసుకోవాలి?
రిజిస్ట్రేషన్ వెబ్సైట్ నుంచి చేసుకోవాలి అనండి. సో రిజిస్ట్రేషన్ వచ్చేసి www.ekagrachessacademy.com అండి. సో దీంట్లో కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. సో 7981358105, 6264646 6422, 784284399 అండి. 1000 rupees we are expecting అండి.
ఎంతమంది అయినా పాల్గొనొచ్చా మేడం?
ఎంతమంది అయినా పాల్గొనొచ్చండి, డిపెండ్స్ ఆన్. సో మేమైతే ఇప్పుడు యాజ్ ఆఫ్ now 200 members అయితే రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. సో ఇక మీద నుంచి ఇప్పుడు ప్రెస్కి రిలీజ్ చేస్తాం.